మిత్రులందరికీ స్వాగతం, నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి పునః స్వాగతం. హిందీ వ్యతిరేక ఉద్యమం తిరిగి తీవ్ర స్థాయిలో మొదలు పెడతామని చెప్పి తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ వాదించారు. ఆయన బహిరంగంగా చాలా సీరియస్గా ప్రకటన చేశారు. దీనికి కారణం ఏంటంటే, బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ అంటే నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీ ఇరవై ఇరవైలో భాగంగా త్రిభాషా సూత్రాన్ని పాటించాలని చెప్పి, మూడో భాషగా హిందీని చెప్పాలని చెప్పి, తమిళనాడులో కూడా అమలు కావాలని చెప్పి వాళ్ళు ఒక ప్రతిపాదన చేశారు. దీన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. తమిళనాడులో జరిగిన హిందీ వ్యతిరేక ఉద్యమానికి చాలా పెద్ద చరిత్రే ఉంది. ఆ చరిత్ర చెప్పుకుందాం. కానీ బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం తరువాత ఒక ప్రకటనలో ఏం తెలియజేశారంటే, మేము మూడో భాషగా కేవలం హిందీని మాత్రమే మీరు నేర్చుకోమని మేము చెప్పడం లేదు, బలవంతంగా రుద్దటం లేదు, మీరు మూడో భాషగా ఇంకేదైనా భాష నేర్చుకోవచ్చు అని చెప్పి వాళ్ళు చెప్పారు. కానీ తమిళనాడు ప్రభుత్వం, స్టాలిన్ ప్రభుత్వం దీన్ని ససేమిరా అంగీకరించడం లేదు. మూడో భాష ద్వారా దీన్ని అడ్డం పెట్టుకొని క్రమంగా హిందీ వస్తుందని, హిందీ ఫోర్స్గా వాళ్ళు బలవంతంగా అమలు చేస్తారని చెప్పి, ఇది హిందీ ఇంపీరియలిజం అని చెప్పి, ఉత్తర భారతదేశానికి సంబంధించిన దీన్ని మేము అంగీకరించమని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఇంకా స్టాలిన్ చాలా వాదనలు చేశాడు. ఈ వాదనల గురించి మనం మాట్లాడుకుందాం. అయితే ఈ త్రీ లాంగ్వేజ్ ఫార్ములా అన్నది ఎప్పుడు వచ్చిందని మనం గమనిస్తే, మనకి పంతొమ్మిది వందల యాభై కన్నా ముందు రాజ్యాంగ సభ రాజ్యాంగాన్ని తయారు చేసే క్రమంలోనే ఒక వివాదం వచ్చింది. అదేంటంటే, ఉత్తర భారతదేశానికి చెందినటువంటి సభ్యులు కొందరు హిందీ రాజభాషగా హిందీ ఉండాలని, దాంట్లోనే పరిపాలన సాగాలని చెప్పి వాళ్ళు ప్రతిపాదన చేశారు. అప్పుడున్నటువంటి డిఎంకే నాయకులు, తమిళనాడు నుంచి ఉన్నటువంటి నాయకులు దీన్ని పూర్తిగా వ్యతిరేకించారు. ఫైనల్గా వాళ్ళు చెప్పింది ఏంటంటే, టిటి కృష్ణమాచార్య అనే ఆయన ఒక సీరియస్ వార్నింగ్ కూడా ఇచ్చాడు. ఆ వార్నింగ్ ఏంటంటే, మీరు ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళు మీరు మీరు బలవంతంగా హిందీని ఎట్లా రుద్దాలని అనుకుంటున్నారు, మీకు సంపూర్ణమైన ఇండియా కావాలా లేకపోతే హిందీ ఇండియా కావాలా అని చెప్పి ఆనాడు ఉన్నటువంటి ఆయన టిటి కృష్ణమాచారి గారు చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు.
దీనివల్ల ఒక మధ్యస్థంగా ఒక అవగాహనకు వచ్చారు. ఏంటి అవగాహన అంటే, పదిహేను సంవత్సరాల పాటు హిందీతో పాటు ఇంగ్లీష్ కూడా అధికార భాషగా ఉంటుంది. అంటే కేంద్రానికి రాష్ట్రాలకు మధ్యలోను, రాష్ట్రాలకి రాష్ట్రాలకు మధ్యలోను అధికారిక భాషగా, కమ్యూనికేషన్ చేయడానికి అధికారిక భాషగా హిందీతో పాటు ఇంగ్లీష్ కూడా ఉంటుంది అని చెప్పి నిర్ణయించారు. పదిహేను సంవత్సరాల తర్వాత హిందీ ఉంటుందని చెప్పి దాంట్లో ఒక మధ్యస్థంగా ఒక ప్రతిపాదన చేశారు. ఆ ప్రతిపాదనకి అంగీకారం కుదిరింది. ఈ క్రమంలోనే త్రిభాషా సూత్రం అనేది ఒకటి వచ్చింది. త్రిభాషా సూత్రం ప్రకారం లోకల్గా ఉన్నటువంటి భాష ఒకటి, అంటే ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి భాష ఒకటి, ఇంగ్లీష్ భాష ఒకటి, దాంతోపాటు హిందీ భాష ఒకటి నేర్చుకోవాలని చెప్పి ఇది ఒక త్రిభాషా సూత్రం. అయితే ఈ త్రిభాషా సూత్రం ప్రకారం ఉత్తర భారతదేశంలో కూడా ఇంకొక ఇంకొక దక్షిణాది భాష కానీ ఇంకొక భారతీయ భాష కానీ నేర్చుకోవచ్చు అనేటటువంటి సౌకర్యం ఉన్నది. అయితే దక్షిణాదికి వచ్చేసరికి హిందీ నేర్చుకోవాలనేటటువంటి దీన్ని అప్పుడు కూడా చాలామంది వ్యతిరేకించారు. ఈ వ్యతిరేకత ఎలా వ్యతిరేకించారంటే, అప్పుడు కూడా మూడో భాషగా హిందీని తమిళనాడు అసలు మేము మూడో భాషని అంగీకరించమని అన్నారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా త్రిభాషా సూత్రం అక్కడ అమలు కాలేదు. కేవలం తమిళము, ఇంగ్లీషు ఈ రెండు భాషలు వాళ్ళు నేర్చుకుంటూ వచ్చారు. అయితే ఉత్తర భారతదేశంలో కూడా మూడు భాషలు త్రిభాషా సూత్రం ప్రకారం ఏమేం భాషలు అమలు చేశారో ఒకసారి మనం చూడొచ్చు. బీహార్లో త్రిభాషా సూత్రం ప్రకారం వాళ్ళు బీహార్లో ఉన్నటువంటి భాష కాక, అంటే లోకల్గా ఉన్న భాష కాక ఉర్దూ, వడియా, సంస్కృతం నేర్చుకుంటారు. ఉత్తరప్రదేశ్లో త్రిభాషా సూత్రం ప్రకారం బెంగాలీ, పంజాబీ, పహాడీ, సంస్కృతం కూడా పాఠశాలల్లో నేర్పుతారు. హర్యానాలో మూడవ భాష కింద పంజాబీ, సంస్కృతం, పహాడీ నేర్పుతారు, తెలుగు కూడా అక్కడ నేర్పుతారు. అట్లాగే హిమాచల్ ప్రదేశ్లో మూడో భాషగా పంజాబీ, సంస్కృతం, తెలుగు కూడా నేర్పుతారు. అట్లాగే తెలుగు రాష్ట్రాల నుంచి చాలామంది టీచర్లు హర్యానాకి, హిమాచల్ ప్రదేశ్కి వెళ్ళి అక్కడ మూడో భాషగా తెలుగును నేర్పారు. ఇప్పుడు కూడా అక్కడ జరుగుతూ ఉన్నది. మధ్యప్రదేశ్లో మూడో భాష దాని కింద సంస్కృతము, గుజరాతీ, మరాఠీ నేర్పుతారు. అట్లాగే ఛత్తీస్గఢ్లో కూడా మూడో భాష కింద సంస్కృతము, ఒడియా, తెలుగు కూడా నేర్పుతారు. జార్ఖండ్లో కూడా బెంగాలీ, ఒడియా, సంస్కృతం నేర్పుతారు. అట్లాగే కేరళలో కూడా కేరళలో కూడా కర్ణాటకలో మూడో భాష కింద తెలుగు, కొంకణి, తమిళం, మలయాళం, సంస్కృతం వేరు వేరు భాషలు ఈ భాషలు ఆయా రాష్ట్ర ఆయా స్కూళ్ళల్లో ఉన్నాయి. కేరళలో కూడా కన్నడము, కొంకణి, హిందీ, సంస్కృతం ఈ అన్నిటినీ కూడా మూడో భాష కింద నేర్పుతారు వాళ్ళు. కానీ ఒక్క తమిళనాడు వాళ్ళు మాత్రం ఎప్పటికీ కూడా మూడో భాషగా దేన్ని నేర్పడం లేదు. ఈ ఈ విషయానికి వస్తే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, తమిళం వారికి ఈ హిందీ వ్యతిరేకత రావడానికి, ఇంత వ్యతిరేకత రావడానికి చాలా పెద్ద చరిత్ర ఉంది. దీనికి కారణాలు ఏంటి? అసలు ఒక భా ఉత్తర భారతం వేరు, దక్షిణ భారతం వేరు.
తమిళానికి చాలా ప్రాచీనమైన చరిత్ర ఉంది. ద్రావిడము, ద్రావిడ వాదము, ద్రావిడ భాషలు, ద్రావిడ భాషా కుటుంబము, ఈ వాదనలన్నిటినీ రేపి పెట్టింది బ్రిటిష్ వలసవాద పాలకులు. బ్రిటిష్ వలసవాద పాలకుల కారణంగానే ద్రావిడ జాతి, ద్రావిడ సిద్ధాంతం అనేటటువంటి బాగా అక్కడ ఈ విషబీజాలు అక్కడ బాగా నాటుకున్నాయి. అవి ఈ రోజు కూడా చాలా గట్టిగా పనిచేస్తూ ఉన్నాయి. అయితే దీంట్లో వచ్చేటటువంటి లాభ నష్టాల గురించి తమిళ వాళ్ళు ఇప్పటికి కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించడం లేదు. నిన్న మొన్న పార్లమెంట్లో కూడా సంస్కృతాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఆయన దయానిధి మారన్ మాట్లాడాడు. దాని మీద వాద వివాదాలు వచ్చి నేను ఇంతకుముందు ఒక ఎపిసోడ్ చేశాను. ఈ సంస్కృత వ్యతిరేకత ఎందుకు అని చెప్పి కూడా నేను ఒక ఎపిసోడ్ చేశాను. అయితే పంతొమ్మిది హిందీ వ్యతిరేక ఉద్యమం పంతొమ్మిది వందల ముప్పై ఏడులోనే వచ్చింది. బ్రిటిష్ ప్రభుత్వము అక్కడ దాన్ని పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలోని ప్రభుత్వం పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో పెరియార్ రామస్వామి నాయకర్ ఆధ్వర్యంలో వాళ్ళు హిందీ వ్యతిరేక ఉద్యమం అక్కడ వచ్చింది. పరిస్థితి ఇట్లా ఉండగా మార్చి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అప్పటి ముఖ్యమంత్రి మద్రాసు అసెంబ్లీలో త్రిభాషా సూత్రం అమలు చేయాలని చెప్పి ఆయన ఒక ప్రతిపాదన చేశారు భక్తవత్సలం గారు. చేసినప్పుడు అప్పుడు డిఎంకే చాలా తీవ్రంగా వ్యతిరేకించింది. చాలా తీవ్రంగా వ్యతిరేకించి త్రిభాషా సూత్రాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించము అని చెప్పి చెప్పి మొదలైంది. అక్కడ మొదలైన తర్వాత అక్కడ డిఎంకే చేసినటువంటి వాదన ఫలితంగా ఆ త్రిభాషా సూత్రం అమలు చేయాలని ఇంగ్లీషు, తమిళము, హిందీ ప్రతిపాదిస్తే అక్కడే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో యాంటీ హిందీ ఉద్యమం పూర్తిగా మొదలు పూర్తి స్థాయికి వచ్చింది. ఎందుకంటే అప్పటికి పదిహేను సంవత్సరాలు దాటిపోయి ఆ అరవై ఐదు నుంచి హిందీ కూడా ఉండాలనేటటువంటి అమల్లోకి వచ్చిన కారణంగా మొదలైందనమాట. ఈ అల్లర్లు చాలా హింసకి కూడా దారితీసినాయి. దారితీసిన ఫలితంగా ఆ ఉద్యమం ఫలితంగా ఏం జరిగిందంటే హిందీ అమలు చేయటం అన్నది ఆగిపోయింది. అంతేకాకుండా ద్రావిడవాదం అన్నది డిఎంకే పార్టీ అన్నది చాలా గట్టిగా బలపడిపోయింది. కాంగ్రెస్ అప్పటిదాకా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వాళ్ళు ఓడించి, కాంగ్రెస్ను ఓడించి డిఎంకే అధికారంలోకి రావటం జరిగింది. తర్వాత డిఎంకే, ఏఐఏడీఎంకే ఈ రెండు ద్రావిడ పార్టీలు మాత్రమే తమిళనాడులో పూర్తి పట్టు సాధించి కాంగ్రెస్ని అధికారంలోకి రాలేకుండా చేయగలిగింది. ఇక్కడ హిందీ వాదం అన్నది ద్రావిడవాదానికి ఆ కారణంగా ప్రాంతీయ పార్టీలు బలపడటానికి, కాంగ్రెస్కు వ్యతిరేకంగా, జాతీయ జాతీయ కాంగ్రెస్కి వ్యతిరేకంగా తమిళనాడు రాష్ట్రంలో డిఎంకే పార్టీ కానీ లేకపోతే ద్రావిడ పార్టీలు కానీ బలపడి కాంగ్రెస్ని అధికారంలోకి రాకుండా చేయడానికి ఉపయోగపడింది. అంటే ఈ భాషా రాజకీయం అన్నది కేవలం భాష కోసం కాకుండా రాజకీయానికి ఉపయోగపడిందని చెప్పి ఇక్కడ మనకి గట్టిగా స్ప చాలా స్పష్టంగా మనకి అర్థమవుతున్నది. అయితే ఇప్పుడు సరికొత్తగా బీజేపీ, ఇంతకు ముందు ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కానీ ఎన్డీఏ ప్రభుత్వం కానీ ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కానీ జాతీయ విద్యా విధానం ఇరవై ఇరవైలో వాళ్ళు చేసినటువంటి ప్రతిపాదనలు ఏంటంటే, ఎనిమిదవ తరగతి వరకు అన్ని పాఠశాలల్లో కూడా ఎనిమిదవ తరగతి వరకు అన్ని పాఠశాలల్లో కూడా మాతృభాషలో విద్యాబోధన జరగాలి అని చెప్పారు. ఐదవ తరగతి వరకు తప్పనిసరిగా ఉండాలి, ఎనిమిదవ తరగతి వరకు ఉండవచ్చు అని చెప్పి ఒకటి ప్రతిపాదన చేశారు. అంతేకాకుండా హైయర్ ఎడ్యుకేషన్, ఇంజనీరింగ్, మెడిసిన్ వీటన్నింటినీ కూడా భారతీయ భాషలో చెప్పాలని కూడా ఒక ప్రయత్నం చేశారు. National Commission for Scientific and Technological Terms అని చెప్పి ఒక కమిషన్ ఉన్నది. వాళ్ళు హైయర్ ఎడ్యుకేషన్కి, సాంకేతిక విద్యకు సంబంధించినటువంటి పారిభాషిక పదజాలాన్ని మొత్తాన్ని కూడా ఆయా భారతీయ భాషల్లోకి తయారు చేస్తూ నిఘంటువులు తయారు చేస్తున్నారు. ఈ క్రమంలో తమిళంలోను, తెలుగులోను, ఇతర భారతీయ భాషల్లో కూడా, హిందీలో కూడా వాళ్ళు ఆయా ఉన్నత విద్యలో ఆయా శాస్త్రాలకు సంబంధించినటువంటి పారిభాషిక పదాలను అనువాదం చేసి వాళ్ళు నిఘంటువులు తయారు చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఇంజనీరింగ్, మెడిసిన్ మెడిసిన్ చదువులన్నింటినీ కూడా భారతీయ భాషలో చెప్పాలనేటువంటి ఒక ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. అయితే ఏ రోజునైనా సరే భారతీయ భాషలు అంతరించిపోకుండా ఉండాలంటే కేవలం ఇంగ్లీష్ మీడియం మాత్రమే రాజ్యమేలకుండా భారతీయ భాషల్లో కూడా ఉన్నత విద్య బోధించాలి అని చెప్తే మాత్రం ఈ పద్ధతి అవసరం అని చెప్పి ప్రభుత్వాలు గుర్తించాయి. దీన్ని మిగతా భారతీయ భాషల వాళ్ళు కూడా అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. భారతీయ విద్యార్థులు రష్యాకి, చైనాకి, జపాన్కి మెడిసిన్కి, ఇంజనీరింగ్కి పోతున్నారు. చైనాకి పోయినటువంటి విద్యార్థులు ముందు అక్కడ చైనీస్లో ఉన్నటువంటి మ్యాండ్రియన్ భాష నేర్చుకోవాలి. ఆరు నెలలు నేర్చుకున్న తర్వాత అదే భాషలో వాళ్ళు ఇంజనీరింగ్ కానీ మెడిసిన్ కానీ చదువుకోవాలి. నేపాల్కి పోయినా సరే హిందీలో అక్కడ మెడిసిన్ చదువుకోవాలి. అంతేకాకుండా జపాన్లో జపనీస్ భాష నేర్చుకొని ఇంజనీరింగ్ చదవాలి. అట్లాగే ఫిలిప్పీన్స్ పోయిన వాళ్ళకి మాత్రం ఇంగ్లీష్ ఒకటి సౌకర్యం ఉన్నది. అలా కాకుండా రష్యా పోయినటువంటి వాళ్ళకి, రష్యాలో ఉన్నటువంటి కజకిస్తాన్కి, ఉక్రెయిన్కి పోయినటువంటి వాళ్ళు కూడా రష్యన్ భాష నేర్చుకొని ఆ తర్వాతనే మెడిసిన్ కానీ ఇంజనీరింగ్ కానీ అక్కడ చదువుకోవాలి. అంటే భారతీయ విద్యార్థులు వేరే దేశాలకు పోయి అక్కడి భాషను నేర్చుకొని ఇంజనీరింగ్, మెడిసిన్ చదివే బదులు ఇండియాలోనే ఉండి హిందీ భాషలో కానీ వాళ్ళ వాళ్ళ ప్రాంతీయ భాషలో కానీ మెడిసిన్ కానీ ఇంజనీరింగ్ కానీ చదువుకుంటే వచ్చే తప్పేంటి, దోషం ఏంటి? ఇది సాధ్యం కాదా? నేర్చుకోలేరా? నేర్చుకోవచ్చు. కానీ భా అఖిల భారత స్థాయిలో భారతీయ భాషల్లో ఉన్నత విద్య నేర్పడానికి ఎందుకు నేర్పలేకపోతున్నారు? తమిళం వాళ్ళు హైకోర్టులో కూడా తమిళ భాష ఉండాలని చెప్పి వాళ్ళు వాదిస్తున్నారు. కానీ తమిళ భాషలో ఇంజనీరింగ్ని, మెడిసిన్ని, విద్యని ఎందుకు నేర్పించలేకపోతున్నారు? ఇది ఒకటి చెప్పాలి. అయితే మూడో భాషగా తృతీయ భాషని అంగీకరించే అంగీకరిస్తే, త్రిభాషా సూత్రాన్ని అంగీకరించి ఏదైనా భారతీయ భాషని నేర్చుకుంటే తమిళం వాళ్ళకి వచ్చేటటువంటి నష్టం ఏంటి? అసలు తమిళ భాషకి ఎక్కడ నష్టం జరుగుతూ ఉన్నది? దీన్ని మనం ఎప్పుడైనా మనం అవగాహన చేసుకునేటటువంటి ప్రయత్నం చేశామా?
తమిళనాడులో ఈ రోజున యాభై ఎనిమిది వేల పాఠశాలలు ఉన్నట్టుగా ఒక లెక్క మనకు తెలుస్తూ ఉన్నది. ఈ యాభై ఎనిమిది వేల పాఠశాలల్లో పదమూడు వేల పాఠశాలలు, దాదాపు పదిహే పన్నెండు వేల ఆరు వందల ముప్పై పాఠశాలలు ప్రైవేట్ రంగంలో ఉన్నట్టుగా తెలుస్తూ ఉన్నది. ఈ ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి పాఠశాలలన్నీ కూడా సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ కరికులం తోటి వాళ్ళు చదువు చెప్తున్నారు. ఈ ప్రైవేట్ పాఠశాలలు అన్నింటిలో కూడా ఇంగ్లీష్ మీడియమే ఉన్నది. అంతేకాకుండా తమిళనాడులో ఇంగ్లీష్ మీడియంకి చాలా డిమాండ్ పెరుగుతూ ఉన్నది అన్నది మనకు తెలుస్తూ ఉన్నది. ఈ డిమాండ్ ఎంతవరకు పెరుగుతూ ఉన్నది అంటే తమిళనాడు ప్రభుత్వాలు తమిళ మీడియంలోనే కాకుండా ఇంగ్లీష్ మీడియంలో కూడా కొన్ని స్కూళ్లను అదనంగా ఇంగ్లీష్ మీడియం సెక్షన్స్ పెట్టినాయి. అది ఎన్ని అంటే ఆరు వేల పాఠశాలల్లో తమిళ మీడియంతో పాటు ఇంగ్లీష్ మీడియాన్ని కూడా అదనపు మీడియంగా పెట్టింది. ఇంగ్లీష్ మీడియంకి అంత డిమాండ్ ఉన్నది అక్కడ. వాళ్ళు అక్కడ విద్యార్థులు ఆరు వేల పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియంలో కూడా చదువుకుంటున్నారు. ఈ కారణంగా ఇంగ్లీష్ మీడియంకి ఉన్న డిమాండ్ అలా పెరుగుతూ పెరుగుతూ పోతే ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందో, తమిళనాడు అంటే తెలంగాణలో ఏం జరిగిందో, ఉమ్మడి రాష్ట్రంలో జరిగినది ఏంటి అని తెలుసుకుంటే ఒక పాఠాన్ని తమిళనాడు ప్రభుత్వం నేర్చుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఏంటి ఆ పాఠం నేర్చుకోవాలి ఆంధ్రప్రదేశ్ నుంచి అంటే, విద్యారంగాన్ని ప్రైవేటు ప్రైవేటు రంగానికి వదిలిపెట్టినటువంటి పాపం కారణంగా గడిచిన ముప్పై నలభై సంవత్సరాల కాలంలో ప్రైవేట్ రంగంలో స్కూళ్ళన్నీ ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోయింది, ప్రభుత్వ రంగ స్కూళ్ళు పెరగలేదు. ఈ కారణంగా ప్రభు ప్రైవేట్ రంగంలో ఉన్న స్కూళ్ళు అన్నింటినీ అన్నీ కూడా ఇంగ్లీష్ మీడియం విద్యను అందిస్తూ ఉన్నాయి. తెలుగు మీడియం అంతరించిపోయే దశకు వచ్చింది. ప్రైవేట్ రంగంలో కూడా ఆంధ్రప్రదేశ్ జగన్ గవర్నమెంట్లో ప్రైవేట్ రంగంలో కూడా మొత్తం ఇంగ్లీష్ మీడియంకి మారుస్తామని చెప్పి ప్రజలకు ఉన్నటువంటి డిమాండ్ దృష్ట్యా ఆయన ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టాలని చెప్పి ఆయన ప్రయత్నం చేశాడు. ఈ కారణంగా ఏం జరుగుతుంది, తెలుగు మీడియం పూర్తిగా లేకుండా పోయే పరిస్థితి వచ్చింది. తెలంగాణలో కూడా ఇదే పరిస్థితి ఉన్నది. ఇలాంటి సందర్భంలో తెలంగాణ ప్రభుత్వము, ఇది కొత్తగా తెలంగాణ ఏర్పడిన కొత్తలో కేసీఆర్ ప్రభుత్వము తెలుగు ఒక బోధన భాషగా తప్పనిసరిగా ఉండాలి, ఐదో తరగతి వరకు అయినా తీసుకురావాలి, ఎనిమిదో తరగతి వరకు అయినా తీసుకురావాలని ఒక ప్రయత్నం చేశారు. నిన్న మొన్న రేవంత్ రెడ్డి గారు ఆయన గవర్నమెంట్లో పదో తరగతి వరకు, పదకొండో తరగతి వరకు ఐసిఐసిఐ స్కూల్లో కానీ లేకపోతే ఇంటర్నేషనల్ స్కూల్లో కానీ ఏ సిబిఎస్ఈ స్కూల్లో కానీ తెలుగు తప్పనిసరిగా ఒక భాషగా బోధించాలని చెప్పి వాళ్ళు ఒక ప్రకటన చేశారు. అది చట్టం అవుతుంది, అది జరుగుతుంది. అసలు తెలుగు మీడియం స్కూల్ విద్యలో మొత్తం తెలుగు మీడియం ఉండాల్సిన పరిస్థితిలో తెలుగు ఒక బోధన భాషగానైనా పెట్టండి అని చెప్పి బతిమలాడుకునే దౌర్భాగ్య స్థితి తెలుగు రాష్ట్రాల్లో ఏర్పడింది, అటు ఆంధ్రప్రదేశ్లో కానీ తెల తెలంగాణలో కానీ. ఈ పరిస్థితి తమిళనాడులో ఇప్పుడు కాకపోయినా ఇంకో పది సంవత్సరాలకు వచ్చేటటువంటి ప్రమాదం ఉన్నది. తమిళనాడు వారు ఇప్పటికీ గ్రహించినటువంటి విషయం ఏంటంటే, తమిళ భాషకి ఏ రోజైనా ప్రమాదం ఏర్పడితే అది ఇంగ్లీష్ మీడియం వల్ల ఏర్పడుతుంది కానీ హిందీ భాష వల్ల కానీ మూడో భాషగా ఇంకొకటి నేర్చుకోవటం వల్ల కానీ జరగదు.
స్వాతంత్ర్యం వచ్చే నాటికి అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు నాటికి తెలుగు పాఠశాలలు తమిళనాడులో తెలుగులో బోధించే పాఠశాలలు, తెలుగును బోధించే పాఠశాలలు ఎన్నున్నాయి, ఈ రోజున ఎన్నున్నాయి లెక్క వేస్తే తెలుగుకి వాళ్ళు ఎంత అన్యాయం చేశారో తెలుస్తుంది మనకి. తమిళనాడులో కన్యాకుమారి దగ్గర నుంచి మద్రాసు వరకు తెలుగు మాట్లాడే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. కొన్ని లెక్కల ప్రకారం ముప్పై శాతం నుంచి నలభై శాతం వరకు తెలుగు వాళ్ళు ఉన్నట్టుగా తెలుస్తున్నది. కానీ వాళ్ళు ఎవరు కూడా తెలుగు నేర్చుకునేటటువంటి అవకాశం లేదు, తెలుగు చదువుకునే అవకాశం లేదు. బయటకు వస్తే తమిళం మాట్లాడతారు, ఇంట్లో మాత్రం తెలుగు మాట్లాడతారు, కానీ తెలుగు రాయటము చదవటం వాళ్ళకి రాదు. దీనికి కారణం ఏంటంటే తమిళనాడు ప్రభుత్వం పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి అనుసరించినటువంటి విధానమే. ఈ కారణంగానే అక్కడ తెలుగు అంతరించిపోయే దశలో ఉన్నది. అంటే అంతరించిపోవడం అంటే ఆల్రెడీ అక్కడ పాఠశాలలు కేవలం మూడు వందల పాఠశాలల్లోనే తెలుగుని ఒక బోధన భాషగా చెప్తారని చెప్పి మనకు తెలుస్తుంది. తెలుగు ఒక భా ఒక సబ్జెక్టుగా చెప్తారని చెప్పి మనకు లెక్కలు తెలుస్తూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితిలో లింగ్విస్టిక్ మైనారిటీ కింద అక్కడ ఉర్దూ చెప్పే పా టీచర్లు ఉన్నారు, ఉర్దూ చెప్తారు. కానీ తెలుగు వాళ్ళకంటే ఉర్దూ మాట్లాడే వాళ్ళు తక్కువ మంది. కానీ తెలుగు టీచర్ల కన్నా ఉర్దూ టీచర్లు తమిళనాడులో ఎక్కువ మంది ఉన్నారని చెప్పి లెక్కలు తెలుస్తూ ఉన్నాయి. ఇలాంటి సందర్భంలో పక్కనున్న కేరళలో, కర్ణాటకలో కూడా త్రిభాషా సూత్రం ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో త్రిభాష త్రిభాషా సూత్రం ఎప్పటి నుంచో అమల్లో ఉంది. మేము టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నప్పుడు హిందీ కంపల్సరీ సబ్జెక్ట్, అందులో ముప్పై ఐదు మార్కులు రాకపోతే ఫెయిల్ అవుతారు. కానీ ఆ తర్వాత ఆ నిబంధన తీసేశారు. మీరు హిందీ చదువుకుంటే చాలు, ముప్పై ఐదు మార్కుల కంటే తక్కువ వచ్చినా కూడా మీరు పాస్ అయిపోతారు, స్కూ టెన్త్ క్లాస్ పాస్ అయిపోతారని చెప్పే నిబంధన కూడా ఒకటి వచ్చింది. ఇప్పటికి కూడా హిందీ మూడో భాషగా ఆంధ్రప్రదేశ్లోను తెలం తమిళనాడు సారీ తెలంగాణలో కూడా అమల్లో ఉన్నది. కానీ తెలుగుకి జరిగినటువంటి నష్టము హిందీ మూడో భాషగా ఉండటం వల్ల జరగలేదు. తెలుగుకు జరిగినటువంటి నష్టం ఇంగ్లీష్ మీడియం ద్వారా జరిగింది. అది ఈ పాఠాన్ని తమిళనాడు వాళ్ళు నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. తమిళానికి ఏదైనా నష్టం జరిగితే అది ఇంగ్లీష్ మీడియం ద్వారా నష్టం జరగబోతున్నది. కానీ తెలుగు తెలుగు కానీ హిందీ కానీ మూడో భాషగా నేర్పితే అక్కడ తమిళానికి వచ్చినటువంటి నష్టం ఏమీ లేదు. ఇప్పుడు త్రిభాషా సూత్రాన్ని మీరు అంగీకరించి హిందీ కాకుండా తెలుగు అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి తెలుగు నేర్పితే మీకు వచ్చేటటువంటి నష్టం ఏంటి? తమిళనాడుకి తమిళం భాషకి ఏ విధంగా నష్టం చేకూరుతుంది? తమిళం వారికి భాష విషయంలోనే ఈ ఫ్యానటిజం ఉన్నది, అంటే ఈ మొండి వైఖరి ఉన్నది. కానీ సంస్కృతి విషయంలో, సంగీతం విషయంలో వాళ్ళకి ఎప్పుడు కూడా ఇలాంటి మొండి వాదన, పిడివాదన లేదు. తమిళం వాళ్లే ఉండాలని లేదు. మీరు సినిమా ఇండస్ట్రీ తీసుకుంటే మన సినిమాలలో ఉన్నటువంటి చాలామందికి పద్మశ్రీ వచ్చినటువంటి రికమెండేషన్ తెలుగు నాడు నుంచి కాకుండా, తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా తమిళ రాష్ట్రం నుంచి వాళ్ళు రికమెండ్ చేశారు.
అట్లాగే తెలుగునాడులో ఉన్నటువంటి, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సంగీత విద్వాంసులు అందరూ కూడా మద్రాసుకు పోతారు, మద్రాసులో స్థిరపడతారు, వాళ్ళని ఆహ్వానిస్తారు. ఒక మంగళంపల్లి బాలమురళీకృష్ణ కానీ, చాలామంది సం సంగీత విద్వాంసులు, జంత్రవాద్య విద్వాంసులు కానీ, వోకల్గా ఉన్నటువంటి విద్వాంసులు కానీ వాళ్ళందరూ కూడా తమిళనాడులో చాలా గౌరవంగా వాళ్ళని చూస్తారు. కానీ ఒక భాష విషయంలో మాత్రం తమిళనాడు వాళ్ళకి, తమిళులకు ఈ విధమైనటువంటి ఫెనాటిజం, ఈ విధమైనటువంటి మొండి లక్షణం మనకి కనిపిస్తున్నది. స్టాలిన్ ప్రభుత్వం కానీ, పర్టికులర్గా ద్రావిడవాదులు కానీ గమనించాల్సింది ఏంటంటే, మూడో భాషగా ఇతర భారతీయ భాషలను నేర్పితే తమిళం వారికి మెరుగైనటువంటి, వాళ్ళకి ఇంకా ఇంకొద్దిగా లాభం జరుగుతుంది కానీ నష్టం జరగదు. ఏదైనా భవిష్యత్తులో తమిళ భాషకి ఏదైనా నష్టం జరిగితే అది ఇంగ్లీష్ మీడియం ద్వారానే జరుగుతుందని చెప్పి వాళ్ళు గ్రహించాలి. ఇది గ్రహించటం లేదు. లాంగ్వేజ్ ఇంపీరియలిజం అంటారు. ఇంపీరియలిస్టులు ఇక్కడికి వచ్చి విషబీజాలు నాటి భారతదేశంలో ఉన్నటువంటి వేరువేరు భాషల మధ్య వైరాన్ని సృష్టించి నటువంటి ఇంపీరియలిస్టిక్ లాంగ్వేజ్, ఇంపీరియల్ స్టేట్ ద్వారా మనకు వచ్చింది ఇంగ్లీష్. అరే మీరు మీరు ప్రపంచంలో ఉన్న ఇతర భాషలన్నిటినీ కూడా క్రమంగా కబళిస్తున్నటువంటి ఇంగ్లీష్ భాష మీద మీకు ప్రేమ ఎక్కువ ఉంది, కానీ మీ ఇతర భారతీయ భాషల మీద ప్రేమ ఎందుకు ఉండలేదు? మీరు హిందీది ఇంపీరియలిజం అయితే ఇంగ్లీష్ని ఇంపీరియలిజం అని ఎందుకు గుర్తించడం లేదు? దీన్ని తమిళులు ఇప్పుడు కూడా అంగీకరించే పరిస్థితిలో లేరు. దీన్ని మనము గమనించాల్సినటువంటి ఒక అవసరం ఉన్నది. ఇప్పుడు ఈ రోజున నరేంద్ర మోదీ గారు ప్రకటించిన దాని ప్రకారం మేము భాషా వైరాలు పెట్టాలని తలుచుకోలేదు, భాషల మధ్యలో వైరుధ్యం తీసుకురావాలని అనుకోవడం లేదు, త్రిభాషా సూత్రం అమలు చేయడానికి తమిళం వారు ఇంకేదైనా ఇంకే భాష అయినా నేర్చుకోవచ్చు. మీరు త్రిభాషా సూత్రాన్ని అమలు చేయకపోతే మీకు ఆయా భాషల అభివృద్ధి కింద వచ్చే నిధులను మేము ఇవ్వము అని చెప్పి వాళ్ళు అంటున్నారు. తమిళ ప్రభుత్వం ఏం ఆదేశిస్తూ ఉన్నది అంటే, భాషా విద్య అన్నది కంకరెంట్ లిస్టులో ఉన్నది, ఉమ్మడి జాబితాలో ఉన్నది, కేవలం కేంద్రం పెత్తనం చెల్లటానికి వీల్లేదు, మేము మూడో భాష నేర్పమని చెప్పి గట్టిగా వాదిస్తున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కూడా ఇదే జరిగింది. రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు నవోదయ పాఠశాలనే పెట్టుకో పెట్టాడు. అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్లకు, మెరుగైనటువంటి విద్యార్థులకు, వెనుకబడిన తరగతులకు, ఎస్సీలకు చెందినటువంటి వర్గాల్లో వెనుకబడిన తరగతులకు సంబంధ బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థుల్లో మెరిటోరియస్ విద్యార్థులు తీసుకొని వాళ్లకు జాతీయ స్థాయి భాష, అంతర్జాతీయ స్థాయి విద్యను అందించాలని చెప్పి సిబిఎస్ఈ సిలబస్లో నవోదయ పాఠశాలలు పెట్టారు. నవోదయ పాఠశాలలో హిందీ కూడా ఉంటుంది అనే ఒకే ఒక కారణంతో తమిళనాడు ప్రభుత్వాలు అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా నవోదయ నవోదయ పాఠశాలలు అంగీకరించలేదు. నవోదయ పాఠశాలలు లేని ఒకే ఒక రాష్ట్రం తమిళనాడు. కేవలం వాళ్ళకు ఉన్నటువంటి హిందీ వ్యతిరేకత వల్లనే దీన్ని పోగొట్టుకున్నారు. ఇప్పుడు కూడా నిన్న మొన్న కూడా తమిళనాడులో ఉన్నటువంటి హిందీ బోర్డుల మీద రంగు పోయటం, చెరిపేయటం, కేంద్ర ప్రభుత్వ సంస్థలలో కనపడేటువంటి హిందీ బోర్డుల మీద చెరిపేయడం వీళ్ళు చేస్తూనే ఉన్నారు.
కర్ణాటకలో కూడా హిందీని రుద్దే విషయంలో వాళ్ళకు కూడా కొన్ని పరిమితులు ఉన్నాయి. కానీ వాళ్ళు ఇంత ఇంత జడత్వంతో వాళ్ళు లేరు, ఇంత మూర్ఖంగా వాళ్ళు ప్రవర్తించడం లేదు. అక్కడ హిందీ వ్యతిరేకత ఉన్నా కానీ మూడో భాషగా అక్కడక్కడ కొన్ని స్కూళ్ళలో హిందీ నేర్పుతారు. మూడో భాషగా తృతీయ త్రీ లాంగ్వేజ్ ఫార్ములాని వాళ్ళు అంగీకరిస్తారు, చేస్తారు. కేరళలో కూడా అమల్లో ఉంది. కేవలం ఒక తమిళనాడే భారతదేశం మొత్తం వాళ్ళు సపరేట్ ఒక ఐడ్ ఐలాండ్ లాగా భావిస్తూ వచ్చేటటువంటి పరిస్థితి ఉన్నది. తమిళ ప్రభుత్వం కానీ స్టాలిన్ కానీ కానీ గుర్తించాల్సినటువంటి అవసరం ఏంటంటే, హిందీ వల్ల హిందీని బలవంతంగా రుద్దటం లేదని చెప్తున్నారు. అదే తమిళ ప్రభుత్వం ఏమని చెప్తుందంటే, హిందీ ప్రచార సభలో హిందీ ఎక్కువగా నేర్చుకునే రాష్ట్రం తమిళం వాళ్ళు మాత్రమే, మాకు హిందీ వ్యతిరేకత లేదంటున్నారు. కానీ బలవంతంగా రుద్దితే ఒప్పుకోమంటున్నారు. ఇది ఒక వాదన. ఇలా చూసినప్పుడు ఈ రోజున కావలసినటువంటి కొంత విస్తృతమైన వాళ్ళు కొంచెం విస్తృతంగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఏంటంటే, భారతీయ భాషలకు జరిగే నష్టం ఇంగ్లీష్ మీడియం ద్వారానే జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో జరిగినటువంటి పరిణామమే దీనికి ఒక పెద్ద గుణపాఠం. భారతీయ భాషలకు జరిగే నష్టం ఇంగ్లీష్ మీడియం వల్ల జరుగుతుంది కానీ ఇతర హిందీ వల్ల కానీ దీనివల్ల కానీ కాదు. మేము హిందీ నేర్చుకున్న వాళ్ళని బ్రహ్మాండంగా దాన్ని ఉపయోగించుకుంటున్నాం. హిందీ సాహిత్యం చదవగలిగాను, హిందీ సాహిత్యాన్ని తెలుగు సాహిత్యాన్ని కంపారిటివ్గా ఆలోచించగలుగుతున్నాను. ఉత్తర భారతదేశంలో ఎక్కడికి పోయినా కానీ హాయిగా మనం తిరిగి రాగలుగుతున్నాం. ఎక్కువ భాషలు నేర్చుకుంటే ఎక్కువ మిత్రులు వస్తారు, అంతేగాని దానివల్ల ఎక్కువ భాషలు నేర్చుకోవటం వల్ల ఎవరికీ నష్టం లేదు. హిందీ భాష మీద పేటెంట్ హక్కులు ఎవరికీ లేవు, ఎవరైనా నేర్చుకోవచ్చు. మీకు ఒక కలోనియల్ లాంగ్వేజ్, ఒక ఇంపీరియలిస్టిక్ లాంగ్వేజ్ మీకు ప్రేమ ఉంది. అలా కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి భాషని ఇంపీరియలిస్టిక్ భాష అని అంటున్నారు. కాబట్టి తమిళం వారికి, తమిళనాడు ప్రభుత్వానికి ఉన్నటువంటి హిందీ వ్యతిరేకతకు పెద్దగా అర్థమేమి లేదు, దానివల్ల వారికి ఒరిగేది ఏం లేదు. దాని బదులు మేము మాకు హిందీ అవసరం లేదన్నా కూడా త్రిభాషా సూత్రాన్ని అంగీకరించి తమిళం ఇంగ్లీష్తో పాటు ఇంకొక భారతీయ భాషను నేర్ నేర్పితే, వాళ్ళ స్కూళ్ళల్లో నేర్పితే అది తమిళ వారికే మేలు జరుగుతుంది, దానివల్ల నష్టమే లేదు. దీన్ని ఎప్పటికైనా సరే తమిళ ప్రభుత్వము, తమిళనాడు ప్రజలు గమనిస్తే బాగుంటుందని చెప్పి ఒక సూచన. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి. PuliKannu ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల మీలాగా ఇతర మిత్రులు ఎంతోమంది ఈ ఛానల్ని ఉచితంగా చూసేటువంటి అవకాశం ఉంటుంది. నమస్తే.